మిత్రులారా, తెలుగు నేల నేలిన తెలుగు భాషకు ఊతమైన రాజులెందరో, తెలుగు భాషకు సాహితీ రూపమిచ్చిన కవులెందరో, కాలానికి నిలిచేలా రచింపబడిన గ్రంథాలెన్నో, భాష గురించి రచనలు చేసిన భాషావేత్తలెందరో. అలా కాలానికి నిలిచేలా తెలుగు పదాల అందచందాలను, వైశిష్ట్యాన్ని, భాషా పదాల నానార్థ పద ప్రయోగాది వివరాలను తెలిపే తొలి గ్రంథంగా శ్రీమతి రాజా వాసిరెడ్డి మల్లీశ్వరి అక్కయ్య రచించిన ఒక్క పదం అర్థాలెన్నో గ్రంథం నుండి పెంపు, పెద్ద, పెన అను పదాలను వినిపించినది శ్రీమతి శ్రీదేవి జక్క. పెంపుడు కుక్క, పెంపుడు పక్షులు అంటారు కదా, మరి పెంపు అంటే గొప్పగా తెలిసినవాడే గోతిలో పడతాడు అంటారు. ఇంకా గొప్పలకు పోయి ఉన్నదంతా పోగొట్టుకున్నాడు అంటారు. ఈ అనటంలో ఉన్న గొప్ప అనేది పెంపు అనే పదానికి గల ఒక అర్థం. పెద్దవారిని గౌరవించడం, ఆ మర్యాదలను పాటించడం మన భారతీయ సంప్రదాయం. దేశానికి రాజైన అధికారం ఎంత ఉన్నా జ్ఞానవృద్ధులు, తపోవృద్ధులైన వారిని సేవించి గౌరవించడం ఆ రాజు కర్తవ్యం అని మన కథలు చెప్తున్నాయి. అతిథి అభ్యాగతుల్ని గౌరవించమని మన పురాణ కథలు తెలుపుతున్నాయి. గౌరవము అనేది పెంపు అనే పదానికి గల అర్థమే. వెన్కకు చూచుటన్న అభివృద్ధిని వీడుట కాదు అని అన్నారు గరికపాటి. అజ్ఞానాన్ని పోగొట్టి జ్ఞానాన్నిచ్చేది విద్య. అందుకే ప్రతి ఒక్కరికి విద్య అవసరం. అల్పబుద్ధివానికి అధికారమిచ్చిన దొడ్డవారినెల్ల తొలగగొట్టు. సజ్జన సాంగత్యమును గురించి ధీజడిమ మాంచు కలుషములను పోగొడుతుంది అని అన్నారు భర్తృహరి. మనం పైన చెప్పుకున్న అభివృద్ధి, పోగొట్టు అనేవి పెంపు అనే పదానికి గల అర్థాలే. సంతానం లేనివారు మరొకరి బిడ్డను తమ బిడ్డగా స్వీకరించడాన్ని దత్తత తీసుకోవడం అని అంటారు. ఆ పెంచుకున్న బిడ్డ వల్ల కలిగే శోకాన్ని దత్తత పుత్ర శోకం అని అంటారు. ఈ దత్తత అనేది పెంపు అనే పదానికి గల మరో అర్థమే. ప్రతి మనిషి ఏదో ఒక ఆశయాన్ని తన ముందుంచుకొని సాగితేనే ఉన్నతుడుగా ఎదుగుతాడన్నది పెద్దల మాట. ఎందుకంటే సదాశయాలు మనిషిని చరిత్రలో నిలబెడతాయి. ఆశయం అనేది పెంపు అనే పదానికి గల అర్థమే. పిల్లల్ని పెంచి పోషించడం తల్లిదండ్రుల బాధ్యత. సృష్టిని పుట్టించేది బ్రహ్మ, పోషించేది విష్ణువు, లయం చేసేది శివుడు అంటారు. అయితే కోకిల పిల్లలు కాకి చేత పోషింపబడతాయి. అందుచే కోకిలను పరభృతము అని అంటారు. పోషించు అనేది పెంపు అనే పదానికి గల అర్థమే.
పాలకులకైనా మన్ను నమ్మినవాడే అన్నం పెట్టాలి అనేది సామెత. పాలకుడు అంటే రాజు చేసిన కార్యాలకు రాముడు చేసిన కార్యాలకు ఎన్నిక లేదు. రాజు తలిస్తే దెబ్బలకు కొదవా అన్న సామెతలలోని రాజు అనేవాడు చేసే పాలనము అనేది పెంపు అనే పదానికి గల అర్థమే. మన భారతదేశంలో స్థల మహాత్యాల గురించి అనేక కథలు చెప్పడం కద్దు. ఉదాహరణకు పాండురంగ మాహాత్మ్యం, సింహాచల మాహాత్మ్యం, దక్షిణకాశి మాహాత్మ్యము అంటూ బోలెడు కథలు చెప్తూ ఉంటారు. మాహాత్మ్యం అన్న పదము పెంపు అనే పదానికి గల అర్థమే. ఇక పెద్ద అను పదాన్ని గురించి తెలుసుకుందాం. పెద్ద, చిన్న. చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలి. పెద్దంతరం చిన్నంతరం లేదా? పెద్దలు లేని ఇల్లు ఎద్దుల కొటిక, పెద్దల మాట చద్దిమూట. ఇలాంటి సామెతలనెన్నింటినో వింటూ ఉంటాం. మరి పెద్ద అనే పదానికి గల అర్థాలేమిటో తెలుసుకుందామా? కుటుంబంలోని పెద్ద కొడుకును జ్యేష్ఠుడు అని అంటారు. ఇంటి పెద్ద బాధ్యతారహితుడైతే ఆ ఇల్లంతా చిందరవందర అవుతుంది, సమస్యలమయం అవుతుంది. రౌతు కొద్దీ గుర్రం అన్నట్లు ఇంటిని నడిపే పెద్ద సమర్థుడు కావాలి. అధిక భాషణములు ఆయాసదములు అని అంటారు పెద్దలు. అలాగే అధికమైన తిండి తిన్నా ఆయాసపడాలి, తెలుసు కదా. బిడ్డలపై తల్లిదండ్రులకుండే అధికమైన ప్రేమ ఒక్కోసారి అనర్థదాయకమవుతుంది. పైన పేర్కొన్న జ్యేష్ఠుడు, ఇంటి పెద్ద, అధికము మొదలైన పదాలన్నీ పెద్ద అనే పదానికి గల అర్థాలే. ధనికుడి కంటే బంధుడు శ్రేష్ఠుడు. బంధువు కన్నా వయసులో పెద్ద అయినవాడు శ్రేష్ఠుడు. అతడికన్నా క్రియావంతుడు శ్రేష్ఠుడు. అతడికన్నా విద్యావంతుడు శ్రేష్ఠుడు. కనుక విద్యే అన్నిటికన్నా శ్రేష్టమైనది. ఎన్ని నగలు పెట్టుకున్నా, ఎన్ని అలంకారాలు చేసుకున్నా మంచి వస్త్రాలు ధరించకపోతే పైవన్నీ వ్యర్థం. కనుక వస్త్రాలు ముఖ్యం. భోజనానికి ఎన్ని పిండి వంటలున్నా వాటికన్నా ప్రీతితో వడ్డించడం ముఖ్యం. ఎన్ని ఉన్నా విద్య లేకున్నా అవన్నీ వ్యర్థం. కనుక పురుషునికి విద్యే ముఖ్యం. కనుక విద్యావంతుడే ముఖ్యుడు. చంపదగిన ఎట్టి శత్రువు తన చేత చిక్కినేని కీడు సేయరాదు. పొసగ మేలు చేసి పొమ్మన్న వాడే గొప్పవాడు. పైన చెప్పుకున్న శ్రేష్టము, ముఖ్యుడు, గొప్పవాడు అనేవి కూడా పెద్ద అనే పదానికి గల అర్థాలే. దైవము, తల్లి, తండ్రి, గురువులైన వారందరూ పూజ్యులే. వయోవృద్ధుని కన్నా జ్ఞానవృద్ధుడు మిన్న. పై ఈ వాక్యాలలోని పూజ్యుడు, వృద్ధుడనే పదాలు కూడా పెద్ద అనే పదానికి గల అర్థాలే. ఇక పెన అను మాటను గురించి తెలుసుకుందాం. పెనవేయు, పెనవైచు, పెనకువ, పెనగొను వంటి పదాలను విని ఉంటారు కదా. మరి పెన అంటే ఎలాంటి అర్థాలున్నాయో తెలుసుకుందామా? ఊరికి ఒక కట్టుబాటు ఉండాలి. ఊరి వారంతా కలిసికట్టుగా ఉంటారు. ఇంకా బండికట్టు, బల్లకట్టు, పంచకట్టు, మీసకట్టు, ఆయకట్టు వంటి పదాలలో ఉన్న కట్టు అనేది పెన అనే పదానికి గల ఒక అర్థం.
పిల్లలకు బుద్ధులు చెప్పేటప్పుడు గుద్దులాటలాడరాదు, గుంజీళ్లు తీయరాదు, గుద్దులాడ పనిలేదు, గుద్దులాడుకున్నారా అంటూ అడగడం జరుగుతుంటుంది. ఈ గుద్దులాట అనేది పెన అను పదానికి గల అర్థమే. పాము చుట్ట చుట్టుకుంటుంది. పొగాకుతో చుట్టిన చుట్టను అంటించి దాని నుండి వచ్చే పొగను పీలుస్తూ ఉంటారు కొందరు. చాప చుట్ట వంటి వాటిల్లో చెప్పబడ్డ చుట్ట అనేది పెన అను పదానికి గల అర్థమే. ఈ ప్రపంచంలో ఎవరితో ఏ సంబంధం కలిగినా అది రుణానుబంధమే అని వేదాంతులు అంటుంటారు. లోకంలోకొచ్చిన పిదప భార్య, భర్త, కొడుకులు, ఇల్లు, వాకిలి వీటన్నింటితో బంధం ఏర్పడుతుంది. ఆశాబంధాలు, భవబంధాలు ఇలా ఎన్నో బంధాలు మనిషి కాళ్లకు బంధాలు వేస్తాయి. ఈ బంధం అనేది పెన అనే పదానికి గల అర్థమే. పాము మెలికలు తిరుగుతూ పాకుతూ ఉంటుంది. మనిషి సిగ్గుతో మెలికలు తిరుగుతాడు. నది కూడా మెలికలు తిరుగుతూ ప్రవహిస్తుంది. ఏదో ఒక మెలిక పెట్టందే వాడు పనిని పూర్తి చేయడు. ఈ మెలిక అనేది పెన అనే పదానికి గల అర్థమే. లంకమేత గోదారి ఈత, లంక కాల్చినవాడు రాముడి లెంక, లంకలో పుట్టిన వాళ్ళంతా రాక్షసులే, ఇవన్నీ సామెతలు. వీటిలో చెప్పబడ్డ లంక అనేది పెన అనే పదానికి గల అర్థమే.